నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు మనము విశుద్ధి మార్గంలో దృష్టి విశుద్ధి వర్ణనంలో రూపం ద్వారా అరూపాన్ని గ్రహించటానికి రూపాన్ని మళ్ళీ మళ్ళీ విచారించాలి అని తెలుసుకున్నాం. దానికోసము అద్దాన్ని తుడుచుకోవటము, తర్వాత పటిక ద్వారా నీటిని శుభ్రం చేయటము అనే రెండు ఉపమానాల గురించి చెప్పుకున్నాం. ఆ విధంగా బాగా పరిశీలిస్తూ దేన్ని రూపాన్ని మళ్ళీ మళ్ళీ పరిశీలిస్తూ చింతన చేయాలా, విశ్లేషణ చేయాలా. ఇలా చేయటం వలన రూపము శుద్ధమైన కొలది, సమస్యలు పరిష్కారమైన కొలది రూప విరోధులైన మలినాలు తగ్గిపోతాయి. మలినరహితమైన నీటిలా చిత్తము చక్కగా పరిశుద్ధమవుతుంది. అప్పుడు దానికి ఆలంబనమైన అరూపధర్మము తనకు తానే ప్రకటితం అవుతుంది. ఏ విధంగా అయితే మలినమైన నీటిలో పటికను వేయటం ద్వారా ఆ నీరు శుద్ధమవుతుందో ఆ విధంగా ఈ రూపాన్ని మళ్ళీ మళ్ళీ చింతన చేయటం వల్ల, అంటే అరూపధర్మానికి ఆధారము హృదయం అని చెప్పుకున్నాం కదా. హృదయము రూపమే కదా, అరూపం కాదు. ఆ రూపాన్ని దాని మీదనే మనసు నిలపటం వల్ల, చింతన చేయటం వల్ల క్రమంగా అరూపధర్మము తెలుస్తుంది, తనకు తానే ప్రకటితం అవుతుంది అని. చిత్తము పరిశుద్ధమయ్యి, అంటే క్లేశాలు మలినాలు అణగిపోయి ఆ బురద నీరు పటిక వల్ల పరిశుద్ధమైనట్టుగా చిత్తం పరిశుద్ధమై అరూపధర్మము ప్రకటమవుతుంది. ఇదే విధంగా ఈ ప్రకరణాన్ని చెరుకు రసం తీయటము, దొంగ నుండి దొంగిలింపబడిన వస్తువులను గురించి తెలుసుకోవటము, కోడెలను ఎడ్లబండిని లాగడానికి శిక్షించటము, పెరుగు నుండి వెన్నను తీయటము, చేపలను పట్టటము మొదలైన ఉదాహరణలతో స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అంటే ప్రయత్నం చేయటం వల్ల క్రమంగా చెరుకు నుంచి రసం వస్తుంది.
దొంగను ఎంతో ఇంటరాగేషన్ చేయటం వల్ల చివరికి వాడు దొంగతనం ఎట్లా చేసింది, దొంగిలించిన వస్తువులు ఎక్కడ పెట్టింది అన్నీ చెప్తాడు.
నిజం.
అదేవిధంగా కోడెలను ఎడ్ల బండిని లాగడానికి ఓపికతో వాటికి శిక్షణ ఇస్తే చివరికి అవి లాగుతాయి.
హ్మ్.
పెరుగు నుంచి ఆ పెద్ద బాణలో పెరుగు పోసి దాంట్లో నీళ్లు పోసి దానికి కవ్వమును దించి అందులో చిలుకుతూ ఉంటే ఓపికతోటి వెన్న పైకి వస్తుంది. ఆ విధంగా చేపలను పట్టేవాడు కూడా ఒకవైపు వలలు పెట్టి ఇంకోవైపు నుంచి నీళ్ళ మీద కర్రలతో కొడుతూ చప్పుడు చేస్తూ అన్ని వైపుల నుంచి
హ్మ్. చేపలు పడే.
వాటిని ఒకవైపు తీసుకొని పోతారు, తరుముతూ పోతారు వాటిని నీళ్ళల్లో.
హ్మ్.
అప్పుడు అవి పోయి వలలో చిక్కుకుంటాయి. ఆ విధంగా అన్ని విధాల ప్రయత్నం చేయటం వల్ల ఈ రూప రూపం ద్వారా అరూపాన్ని తెలుసుకోగలుగుతున్నాం. అరూప ధర్మము మూడు విధాలుగా తెలుస్తుంది. ఈ విధంగా ఆ సుపరిశుద్ధ రూపాన్ని పరిగ్రహించిన వానికి అరూప ధర్మము మూడు విధాలుగా ప్రకటితం అవుతుంది. ఏమిటి ఆ మూడు విధాలు అంటే స్పర్శ వలన, వేదన వలన, విజ్ఞానం వలన. ఎలా ఎలా అంటే మొదట స్పర్శ వలన. ధాతువులను పరిగ్రహించేటప్పుడు పృథివీ ధాతువు కర్కశ లక్షణం కలది మొదలైనట్లుగా ఎవరైనా సాధకుడు ఆలంబనం వైపు మొట్టమొదట ముందుకు పోవటము స్పర్శ అనబడుతుంది. ధాతువులను స్వీకరించేటప్పుడు అంటే మనసులోకి తీసుకునేటప్పుడు పృథివీ ధాతువు కర్కశ లక్షణం కలది, గట్టిగా ఉంటుంది అని ఆ సాధకుడు ఆ ఆలంబనం వైపు మొట్టమొదట ముందుకు పోవటాన్ని స్పర్శ అని అంటారు.
అవును. హ్మ్.
అంటే ఆ పృథివీ ధాతువును ఈ కాఠిన్య లక్షణం చేత మనసులోకి తీసుకుంటున్నాడు కాబట్టి దాన్ని స్పర్శ అని అన్నారు.
హ్మ్.
అప్పుడు అతనికి దానితో గల వేదనాస్కందము, దానితో గల వేదన వేదనాస్కందము, సంజ్ఞ సంజ్ఞాస్కందము, స్పర్శతో పాటు చేతన సంస్కార స్కందము, చిత్తము విజ్ఞాన స్కందము అనే జ్ఞానము కలుగుతుంది. అప్పుడు అతనికి ఆ స్పర్శ ఆ స్పర్శ వల్ల కలిగే వేదన వేదనా స్కందము. ఇది ఈ విధంగా ఉన్నది అని తెలియటము సంజ్ఞాస్కందము. స్పర్శతో పాటు మనసులో ఏర్పడే ఆ చేతన అది సంస్కార స్కందము. చిత్తము విజ్ఞాన స్కందము అనే జ్ఞానము కలుగుతుంది. అదేవిధంగా వెంట్రుకలో పృథివీధాతువు మొట్టమొదట ముందుకు రావటం స్పర్శ, దానితో పాటు వేదన, ఇంకంతా ముందరి వలనే వేదన, తర్వాత సంజ్ఞ, తర్వాత సంస్కారము, విజ్ఞానము, ఇంతకుముందు చెప్పుకున్నట్టే. ఈ విధంగా అరూపధర్మము స్పర్శ వలన తెలుస్తుంది. అంటే ఇక్కడ రూపధర్మం ఏది, అరూపధర్మం ఏది అంటే వెంట్రుక రూపము, కానీ ఆ వెంట్రుకను మనసులోకి తీసుకున్నప్పుడు మొదట ఈ వెంట్రుక ఈ వెంట్రుక పృథ్వీ ధర్మం గలది లేదా కాఠిన్యం గలది అన్నప్పుడు అది స్పర్శ. తర్వాత ఈ వెంట్రుక ఇట్లా ఉన్నది అనేది సంజ్ఞ, దానివల్ల కలిగేది వేదన, మొదలు వేదన, తర్వాత సంజ్ఞ. స్పర్శతో పాటు కలిగే చేతన సంస్కార స్కందము, చిత్తము విజ్ఞాన స్కందము. అంటే వెంట్రుక రూపం, కానీ ఈ వేదన, సంజ్ఞ, సంస్కార విజ్ఞానాలు అరూపం. ఆ వెంట్రుకకు సంబంధించి తెలిసే ఆ తక్కిన విషయాలన్నీ అరూపం. వేదనతో ఎవరైనా సాధకుడు పృథ్వీధాతువు కర్కశ లక్షణం కలది అని దాని ఆలంబన రసాన్ని అనుభవించే వేదన వేదనాస్కందము. భూమి కఠినమైంది అని ఆ కఠినత్వాన్ని మనసులో తెచ్చుకుంటాడు కదా, దాని లక్షణాన్ని, అప్పుడు అనుభవించే వేదన వేదనాస్కందం. ఇది కఠినంగా ఉన్నది అంటే ఆ కాఠిన్యము మనసులోకి వస్తుంది కదా స్మరణ వల్ల, వేదనాస్కందము. దానితో పాటు గల సంజ్ఞ సంజ్ఞాస్కందము, దానితో పాటు గల స్పర్శ చేతన సంస్కార స్కందము, దానితో పాటు గల చిత్తము విజ్ఞాన స్కందము అని తెలుస్తుంది. ఇదే విధంగా వెంట్రుకలో పృథ్వీధాతువు కఠిన లక్షణం కలది, ఆశ్వాస ప్రశ్వాసాల్లో పృథ్వీధాతువు కర్కశ లక్షణం కలది అని తెలుస్తుంది. ఇంకా అంతకుముందు చెప్పుకున్నట్టే దాని ఆలంబనాన్ని అనుభవించే వేదన వేదనా స్కందము. ఆ విధంగా సంజ్ఞాస్కందము, సంస్కార స్కందము, చిత్తము, విజ్ఞాన స్కందం. ఈ విధంగా వేదన వలన అరూప ధర్మాలు తెలుస్తాయి. అంటే మొదట మొదటనేమో స్పర్శ వల్ల, తర్వాత వేదన వల్ల, ఆ తర్వాత విజ్ఞానం వల్ల. అంటే ఎక్కడి నుంచి అయినా ఆరంభించి తెలుసుకోవచ్చు అని. వీటిల్లో నువ్వు స్పర్శ ద్వారా ఆరంభించి అయినా తెలుసుకోవచ్చు, లేదా వేదన ద్వారానైనా విజ్ఞానం ద్వారానైనా తెలుసుకోవచ్చు. వేరొక సాధకునకు పృథ్వీధాతువు కఠిన లక్షణం కలది. ఇటువంటి ఆలంబనాన్ని తెలుసుకునే విజ్ఞానము విజ్ఞాన స్కందము. దానితో పాటు గల వేదన వేదనా స్కందము, సంజ్ఞ సంజ్ఞాస్కందము, స్పర్శ మరియు చేతన సంస్కార స్కందము, సంజ్ఞ సంజ్ఞాస్కందము, స్పర్శ మరియు చేతన సంస్కార స్కందము అని తెలుస్తుంది. అంటే ఇక్కడ విజ్ఞానంతో మొదలు చేశాడు. విజ్ఞానంతో మొదలు చేసి తక్కిన వాటిని తెలుసుకోవటం. మొట్టమొదట కఠిన లక్షణం కలది అని తెలుసుకునే చిత్తము విజ్ఞాన స్కందం, దాంతోపాటు తక్కినవి అని తెలుస్తాయి. అట్లే వెంట్రుకలో పృథ్వీధాతువు కఠిన లక్షణం కలది, ఆశ్వాస ప్రశ్వాసాల్లో పృథ్వీధాతువు కఠిన కఠిన లక్షణం కలది. ఇటువంటి ఆలంబన జ్ఞానము విజ్ఞాన స్కందము. దానితో పాటు గల వేదన ఏమిటి? వేదనా స్కందము. తర్వాత సంజ్ఞ సంజ్ఞాస్కందము, స్పర్శ మరియు చేతన సంస్కార స్కందము అని తెలుస్తుంది. విజ్ఞానంతో అరూప ధర్మము ఈ విధంగా తెలుస్తుంది. ఇదే ఉపాయంతో కర్మ నుండి పుట్టిన వెంట్రుకలో పృథ్వీధాతువు కర్కశ లక్షణం కలది. ఈ విధంగా నలభై రెండు ధాతు భాగాలలో నాలుగు నాలుగు ధాతువుల నుండి లేదా మిగిలిన చక్షుధాతువు మొదలైన రూప పరిగ్రహాలలో చెప్పబడిన అన్ని రీతులను అన్ని రీతుల భేదాలను అనుసరిస్తూ ప్రణాళిక ప్రకారము తెలుసుకోవాలి. ఇదే ఉపాయంతో కర్మ నుండి పుట్టిన వెంట్రుకలో, వెంట్రుక కర్మ నుంచి ఎట్లా పుడుతుంది అంటే పూర్వ కర్మ వల్ల శరీరం ఏర్పడ్డప్పుడు వెంట్రుకలు కూడా పుట్టినాయి కదా దాంతోపాటు. అది ఈ విధంగా నలభై రెండు ధాతు భాగాలలో, అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాము ఏది శరీరంలో ఉండే ధాతువులన్నిటి గురించి విపులంగా మనము సమాధి స్కందంలో చెప్పుకున్నాం, సమాధి విభాగంలో.
ఆ భాగాలలో నాలుగు నాలుగు ధాతువుల నుండి నలభై రెండు ధాతు భాగాలలో నాలుగు నాలుగు ధాతువుల నుండి లేదా మిగిలిన చక్షుధాతువు మొదలైన రూప పరిగ్రహాలలో, అంటే రూపాన్ని పరిగ్రహించడంలో, తీసుకోవటంలో మనసులోకి చెప్పబడిన అన్ని రీతుల భేదాలను అనుసరిస్తూ ప్రణాళిక ప్రకారము తెలుసుకోవాలి. తర్వాత పూర్వ సంకేతంతో ఇటువంటి విశుద్ధి రూపాన్ని పరిగ్రహించిన సాధకునకే అరూపధర్మము చెప్పబడిన మూడు రూపాలలోనూ ప్రత్యక్షమవుతుంది. కనుక ఇటువంటి సాధకుడే అరూపధర్మాన్ని గ్రహించడానికి ప్రయత్నాన్ని మొదలు పెట్టాలి, కానీ ఇతరులు కాదు. ఒకవేళ ఇటువంటి సాధకునకు ఒకటి లేదా రెండు రూపధర్మాలు ఉపస్థితమైనప్పుడు రూపధర్మాన్ని విడిచి అరూపధర్మాన్ని పరిగ్రహించే ప్రయత్నాన్ని మొదలు పెడితే ఆ కర్మస్థానాన్ని వెనుక పృథ్వీ కసిన భావనలో చెప్పుకున్న మూఢమైన కొండజాతి ఆవు తన మేత భూమిని నష్టపోవునట్లుగా నష్టపోతాడు. కానీ సువిశుద్ధ రూపాన్ని పొంది ఆ రూప అరూపాన్ని గ్రహించడానికి సాధన చేసేవాని కర్మస్థానము వృద్ధి, ఉన్నతి, విపులతల వైపు సాగిపోతుంది. ఒకవేళ ఇటువంటి సాధకుడు, ఆ సాధకునికి ఒకటి లేదా రెండు రూపధర్మాలు ఉపస్థితమైనప్పుడు, అంటే ఈ దీంట్లో ఇది స్పర్శ, ఇది వేదన, ఇట్లా అవి మనసుకు తెలిసినప్పుడు, ప్రత్యక్షమైనప్పుడు ఇంకా అవి బాగా స్థిరపడందే తక్కిన దానికి పోకూడదు అని అది ఏదో సూత్రంలో బుద్ధుడు చెప్తాడు. బాగా మేత దొరుకుతుంది అని ఈ కొండగోవు, అడవిలో మే ఉండే ఆవులు, అది కొండ ఎక్కేటప్పుడు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కాలు పెట్టేటప్పుడు ఒక కాలుకు పట్టు దొరకందే ఇంకో కాలు లేబడితే అది అక్కడి నుంచి పడిపోతుంది.
అవును.
ఆ ముందరున్న గడ్డి ఏమో కానీ ఉన్న ఉన్న చోటు నుంచి కూడా అది పడిపోతుంది.
పడిపోతుంది.
ఆ విధంగా ఒక దాంట్లో మనసు స్థిరపడ్డప్పుడు వేదన వేదన అనేది ఒక అరూపధర్మం, స్పర్శ అనేది ఒక అరూపధర్మం, సంజ్ఞ ఒక అరూపధర్మం, సంస్కారము అదేవిధంగా విజ్ఞానం కూడా అరూపధర్మం.
అరూప
ఒక్కొక్క దానిలో స్థిరంగా దాని సాక్షాత్కారాన్ని పొంది ఇంకో దానికి పోవాలి తప్ప తొందరపడొద్దు అనేది.
హ్మ్.
అతడు ఆ విధంగా స్పర్శాదుల వలన జ్ఞానాన్ని పొందిన తర్వాత నాలుగు అరూప స్కందాలు నామమని, దాని ఆలంబనమైన నాలుగు మహాభూతాలు, అట్లే నాలుగు మహాభూతాల ఆశ్రయంతో కలిగే రూపాన్ని రూపమని నిశ్చయిస్తాడు. ఈ విధంగా అతడు స్పర్శ, వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞానాల వలన అరూప జ్ఞానాన్ని పొందిన తర్వాత నాలుగు అరూప స్కందాలు నామము అని, నాలుగు అరూప స్కందాలు నామము అని, అంటే రూపము కాక తక్కిన నాలుగు వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞాన, ఇది అరూపము అని, ఆ అరూపానికి ఆలంబమైనటువంటి నాలుగు మహాభూతాలు, అంటే ఈ శరీరము నాలుగు మహాభూతాలతో ఏర్పడ్డది కదా, ఆ అరూపానికి ఇది ఆలంబనంగా ఉన్నది, ఆధారంగా ఉన్నది. అట్లే ఈ నాలుగు మహాభూతాల ఆశ్రయంతో కలిగే రూపాన్ని రూపమని నిశ్చయిస్తాడు. ఈ విధంగా పద్దెనిమిది ధాతువులు, పన్నెండు ఆయతనాలు, ఐదు స్కందాలు, ఈ మూడు భూములకు సంబంధించిన ధర్మాలను కత్తితో పెట్టెను తెరచినట్లుగా, రెండు తాళవృక్షాల మొదళ్లను నరికివేసినట్లుగా నిశ్చయిస్తాడు. ఇక చివరన నామరూపాలకు వేరుగా ఇతరంగా ఏ ప్రాణి కానీ, పుద్గలుడు కానీ, దేవత కానీ, బ్రహ్మగాని లేరు అని సమన్వయించుకుంటూ నిశ్చయిస్తాడు. అంటే లోక లోకంలో మనం దేన్ని చూసినా అది అంతా కూడా నామరూపాల వల్ల ఏర్పడ్డదే. ఈ మామూలు జడ వస్తువుల దగ్గర నుంచి బ్రహ్మ వరకు సమస్తము నామరూపాలే, నామరూపాలు తప్ప ఇంకా ఏమీ లేదు అని తెలుసుకుంటాడు. ఇక్కడికి ఈరోజు చాలు.